దసరాలోపే కొత్త టీచర్లు, ఈ నెల 9న అపాయింట్మెంట్ లెటర్లు సీఎం రేవంత్ రెడ్డి. డిఎస్సి ఫలితాలు విడుదల, నేటి నుంచి 5 వరకు సర్టిఫికెట్ల వెరిఫికేషన్. 55 రోజుల్లోనే డిఎస్సి రిజల్ట్ ఇచ్చినాం. పిల్లలు తక్కువగా ఉన్న స్కూళ్లను మూసేయం. 100 నియోజకవర్గాల్లో ఇంటిగ్రేటెడ్ స్కూళ్లు. విద్యారంగాన్ని కేసీఆర్ పట్టించుకోలేదు. 10 ఏళ్లలో కేవలం ఒకటే డిఎస్సి వేశారు. ప్రజాపాలనలో ఉద్యోగాల భర్తీ నిరంతర ప్రక్రియ అని ముఖ్యమంత్రి వెల్లడి. దసరా పండుగలోపే కొత్త టీచర్ల రిక్రూట్మెంట్ ప్రక్రియను పూర్తి చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. పండుగకు ముందే ఆయా అభ్యర్థుల ఇండ్లలో పండుగ వాతావరణం నెలకొనేలా చూస్తామని చెప్పారు. Dsc 2024 ఫలితాలను జిల్లాలు, పోస్టుల వారీగా జనరల్ ర్యాంకింగ్ లిస్టును సోమవారం సెక్రటరియట్లో సీఎం రేవంత్ రెడ్డి విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పరీక్ష నిర్వహించిన 55 రోజుల్లోనే ఫలితాలు ఇచ్చామని, దీనికి కృషి చేసిన విద్యాశాఖకు అభినందనలు తెలిపారు. ఎంపికైన అభ్యర్థులకు ఈ నెల 9న ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాలు అందజేస్తామని ప్రకటించారు. ఉపాధ్యాయ వృత్తి అనేది ఉద్యోగం కాదని భావోద్వేగమని చెప్పారు. తెలంగాణ ఉద్యమంలో నిరుద్యోగం అనే అంశం కీలకంగా ఉంది. నియామకాలే లక్ష్యంగా తెలంగాణ ఉద్యమం సాగింది. ప్రస్తుతం ప్రజాప్రభుత్వంలో ఉద్యోగాల భర్తీ నిరంతర ప్రక్రియ అని సీఎం రేవంత్ రెడ్డి అయితే తెలియజేశారు. సింగిల్ టీచర్లున్న స్కూళ్లను గత సర్కారు మూసేస్తే తాము ఒక్కొక్కటి తెరుస్తున్నామని చెప్పారు. పిల్లలు తక్కువగా ఉన్నా ఆ స్కూళ్లను మూసివేయబోమని సీఎం స్పష్టం చేశారు. 10 ఏళ్లలో కేసీఆర్ పాలనలో ఒక్కసారి డిఎస్సి. కేసీఆర్ ప్రభుత్వం 10 ఏళ్ల పాలనలో ఒకసారి మాత్రమే డిఎస్సిని నిర్వహించిందని, అది కూడా 7,857 పోస్టులనే భర్తీ చేసిందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. 10 ఏళ్లలో కేసీఆర్ విద్యాశాఖను పట్టించుకోలేదని, తమ ప్రజాపాలనలో విద్యకు అత్యంత ప్రాధాన్యం ఇస్తున్నామని చెప్పారు. పేదలకు విద్యను అందించాలనే ఆలోచన గత కేసీఆర్ ప్రభుత్వానికి లేదని విమర్శించారు. విద్యకు తమ ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుందని, అధికారంలోకి వచ్చిన 2 నెలల్లోనే డిఎస్సి నిర్వహణకు నిర్ణయం తీసుకున్నామని, తమ ప్రభుత్వ చిత్తశుద్ధికి ఇదే నిదర్శనమని పేర్కొన్నారు. గత ప్రభుత్వం విద్యాశాఖను నిర్లక్ష్యం చేసింది. ఇందుకు బడ్జెట్ కేటాయింపులు తక్కువగా చేసేది. మేము అధికారంలోకి వచ్చాక విద్యాశాఖకు నిధుల కేటాయింపు పెంచాం. భవిష్యత్తులో నిధులు మరింత కేటాయిస్తామని తెలిపారు. గత ప్రభుత్వం ఈ డిఎస్సి ప్రక్రియను పట్టించుకోలేదని అన్నారు. ఇక 100 నియోజకవర్గాల్లో ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళు. రాష్ట్రంలోని సర్కారు స్కూళ్లలో వసతులు కల్పించడమే తమ సర్కారు లక్ష్యమని సీఎం చెప్పారు. ఏండ్ల నుంచి పెండింగ్లో ఉన్న టీచర్ల ప్రమోషన్లు, బదిలీల ప్రక్రియను పూర్తి చేశామన్నారు. ఇక మనకు 1 నుంచి 5వ తారీఖు వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్. Dsc 2024లో మెరిట్ ఆధారంగా మంగళవారం నుంచి ఈ రోజు నుంచి అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేపట్టనున్నారు. స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ నరసింహారెడ్డి ప్రకటించారు. వివిధ కేటగిరీలో ఎంపికైన అభ్యర్థులు అక్టోబర్ 1 నుంచి 5 వరకు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు జిల్లాలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ పాల్గొనాలని సూచించారు. 1:3 రేషియోలో ఎంపికైన అభ్యర్థులు షార్ట్ లిస్ట్ను టీయూలు రిలీజ్ చేస్తున్నారని, ఆ అభ్యర్థులకు మెసేజ్, ఈమెయిల్ ద్వారా సమాచారం కూడా పంపిస్తున్నట్లు వెల్లడించారు. సో ఎవరైతే 1:3లో సెలెక్ట్ అయ్యారో వాళ్ళకు మొబైల్ నెంబర్కి అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ ప్రకారం 1:3 లిస్ట్లో ఉన్న వాళ్ళు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే వెళ్ళాల్సి అయితే ఉంటుందన్నమాట.